హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే శారీస్ అన్నీ కూడా సూపర్ శారీస్ అండి, మామూలుగా కాదు. పట్టు శారీకి, కంచి పట్టు శారీకి అండ్ ఇంకా దీన్ని ఏమంటే పోచంపల్లి శారీకి ఏ మాత్రం తీసిపోనటువంటి శారీస్ అనమాట. ఇవన్నీ కూడా మీకు థౌజండ్ అబవ్ ఉండేటటువంటి శారీస్. నేను జస్ట్ జస్ట్ అంటే జస్ట్ సెవెన్ ఎయిటీకి ఇచ్చేస్తున్నాను. ఫస్ట్ శారీ చూడండి, ఆ తర్వాత దీని గురించి మాట్లాడదాం. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి, మామూలుగా కాదు. చూడండి ఎంత బాగుందంటే అసలు వైలెట్ కలర్కి కింద మజంతా కలరు ఈ విధంగా పోచంపల్లి బార్డర్ వచ్చిందండి. చాలా బాగుంది. పైన కింద కూడా సేమ్ బార్డర్ అయితే వస్తుంది ఈ విధంగానే. దీనికి నేను ఈరోజు చూపించేది ఒక్కొక్కటి ఒక్కో రకం శారీస్ అండి. అంటే ఒక్కొక్క డిజైన్ ఉంటుంది అనమాట. సేమ్ పట్టు శారీసే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. ఇలా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. దగ్గర నుంచి చూడండి, రిచ్ పళ్ళు ఈ విధంగా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. తర్వాత దీనికి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ప్లెయిన్ ఇస్తారనమాట. ఇది ప్లెయిన్ కూడా కాదండి, ఈ విధంగా ఇచ్చారు చూడండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూపిస్తాను, ఫుల్గా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను ఉండండి. ఇది తిరగేస్తుంది అనమాట. మీకు పళ్ళు పాటు వచ్చి ప్లెయిన్ ఇచ్చి మనకి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ అండి. నేను ఇప్పుడే ఓపెన్ చేస్తాను. అసలు ఈ ప్రైజ్కి నేను చెప్పేదానికి సంబంధమే లేదనమాట, అంత బ్యూటిఫుల్గా ఉన్నది. అసలు నేనే ఆశ్చర్యపోతున్నాను, ఇంత ప్రైస్కి ఎలా ఇచ్చేస్తున్నాను అని నేనే ఆశ్చర్యపోతున్నాను. సో ప్లెయిన్ వచ్చింది చూడండి, ప్లెయిన్ ప్లెయిన్ వచ్చి దానికి ఈ కలర్ మజంతా కలర్ ప్లెయిన్ వచ్చి దానికి అంచు వచ్చిందండి. అసలు వావ్ అంటే వావ్ సారీ అనమాట, మామూలుగా లేదు సారీ అయితే అద్దరిపోతుంది. ఓన్లీ సెవెన్ ఎయిటీ రూపీస్. ఎవరికన్నా కావాలంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఇంకొక బంపర్ ఆఫర్ ఉంది, ఎవరు మిస్ అవ్వకండి. బంపర్ ఆఫర్ ఉంది. సారీ చూసారు కదా ఎంత బాగుందో మీకు. నేను మొత్తం ఒక్కొక్కసారి ఒక్కో డిజైన్లో అయితే ఉన్నాయి, ప్రతిసారి అయితే చూపించేస్తాను. సారీకి బంపర్ ఆఫర్ ఏంటనుకుంటున్నారా? ఒక చీర తీసుకుంటే సెవెన్ ఎయిటీ అండి, షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఈసారికి అయితే షిప్పింగ్ ఫ్రీ ఇచ్చేస్తున్నాను. రెండు చీరలు తీసుకుంటే, అంటే నేను ఇప్పుడు చూపించబోయే మోడల్లో మీకు ఎనీ టూ సారీస్ నచ్చితే కనుక only seven hundred each one seven hundred పడుతుంది. అంటే పద్నాలుగు వందల రూపాయలకి రెండు చీరలు వచ్చేస్తాయి అన్నమాట. మీకు బయట ఇది ఫోర్టీన్ హండ్రెడ్ ఉంటుంది, నేను సెవెన్ ఎయిటీ ఏడు వందల ఎనభై రూపాయలకి ఇచ్చేస్తున్నాను, షిప్పింగ్ ఫ్రీ. అలా లే అలా కాదు, మీరు రెండు తీసుకుంటాం అన్న వాళ్ళకి బంపర్ ఆఫర్ ఏంటంటే ఒక్కొక్కటి ఏడు వందలకి ఇచ్చేస్తున్నాను, ఏడు వందల ఎనభై కాదు ఏడు వందలకి ఇచ్చేస్తాను. అప్పుడు పద్నాలుగు వందలు వస్తుంది, దానికి ఫ్రీ షిప్పింగ్ దానికి కూడా. ఈ ఆఫర్ అందరికీ నచ్చింది కదండి, చూడండి సూపర్ బ్యూటిఫుల్ శారీస్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. కట్టుకుంటే అద్దరిపోయే శారీస్ అనమాట. Seven eighty rupees. ఒక్కొక్క కలర్ చూపిస్తూ ఉంటాను, మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని పక్కన పెట్టుకోండి. ఎనీ టూ నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. సెవెన్ సెవెన్ హండ్రెడ్ రూపీసే పడుతుంది. ఒకటి కొన్నా నో ప్రాబ్లం, సెవెన్ ఎయిటీ ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అండి, దేనికి తీసిపోదనమాట.
వావ్ అంటే వావ్ చూడండి, బిగ్ బార్డర్ వచ్చింది, ఇలా కంచి బార్డర్ వచ్చింది. కంచి బార్డర్ వచ్చి సారీ మొత్తం ఈ విధంగా వీవింగ్ అండి, ఇదంతా వీవింగే. సూపర్ అనమాట, సూపర్. పైన అయితే ఇలా చిన్న అంచు వచ్చింది. దీనికి పళ్ళు వచ్చి ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి మీకు అంచు వస్తుంది అనమాట. సెవెన్ ఎయిటీ రూపీస్, ఏడు వందల ఎనభై రూపాయలు మాత్రమే. మీకు కావాలి అన్న వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. సాఫ్ట్ pattu sarees అనమాట, ఇవన్నీ సాఫ్ట్ pattu sarees, seven eighty rupees only. Colours చూసారు కదా, కళ్ళు చూ కళ్ళు అదిరిపోయే కలర్స్ అనమాట. ఇప్పుడు చాలా మంది సెల్ఫ్ కావాలి అంటే డిజైన్ డిజైన్గా వద్దు, నీట్గా సెల్ఫ్ కావాలి అని ఉంటారు. వాళ్ళకి చూడండి గోల్డ్ గోల్డ్ కలర్ అయితే ఈ విధంగా మొత్తం సారీ ఈ విధంగా గోల్డ్ కలర్లో వచ్చింది, సెల్ఫ్ అనమాట. ఇది పైన ఇలాగా పైన అంచు వచ్చింది. ఇది మీకు ఎలా కనిపిస్తుందో కూడా అదిరిపోతుందండి. సారీ దగ్గర చూపిస్తాను. వీవింగ్ గోల్డ్ కలర్ ఈ విధంగా జరి వచ్చింది. దీనికి రిచ్ పళ్ళు, పళ్ళు పార్ట్ వచ్చేసి ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది. దగ్గర చూపిస్తూ మీకు అర్థమవుతుంది. ఇది ఆలివ్ గ్రీన్ అంటే పిస్తా గ్రీన్ అనమాట, పిస్తా గ్రీన్. దీనికి మీకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇస్తారండి, ప్లెయిన్, ఇగో ప్లెయిన్ ప్లెయిన్ బ్లౌజు. దానికి అంచు అయితే మామూలుగా వస్తుంది, హ్యాండ్స్కి అంచు అయితే ప్రతిదానికి వచ్చినట్టు వస్తుంది. దీనికి బ్లౌజెస్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చారనమాట. ఈ సారీ కూడా బ్యూటిఫుల్ అంటే మరీ బ్యూటిఫుల్ అనమాట. సెల్ఫ్ కావాలి అన్న వాళ్ళకి అద్దరిపోయే sari. Only seven eighty rupees. రెండు చీరలు తీసుకుంటే ఒక్కొక్కటి సెవెన్ హండ్రెడ్ పడుతుంది, ఒక్కొక్కటి సెవెన్ హండ్రెడ్ పడుతుంది. రెండు చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకున్నా సరే ఒక్కొక్కటి సెవెన్ హండ్రెడ్ పడుతుంది. లేదండి మాకు ఒక్కటే చాలు అన్న వాళ్ళకి ఏడు వందల ఎనభై రూపాయలు. ఏదన్నా ఎలా తీసుకున్నా సరే షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. ఇంకొక బ్యూటిఫుల్ సారీ చూపిస్తున్నాను. చాలామంది అడిగారు బార్డర్లెస్ కావాలి మాకు, మేము మరీ పెద్దవాళ్ళం కాదు అన్న వాళ్ళు. చూడండి, ఇదంతా వీవింగ్ అండి, ప్రింటింగ్ కాదు, వీవింగ్. సారీ చూడండి ఫస్ట్, సారీ ఓవరాల్గా ఇలానే ఉంటుంది మొత్తం. ఇలాగ ఒక సెల్ఫ్ బుట్ట, ఇంకొక పెద్ద బుట్ట రెడ్. మీకు అర్థమైంది కదా ఇప్పుడు పళ్ళు ఎలా ఉంటుందో. సూపర్ డూపర్ పళ్ళు అద్దరు కొట్టేసింది అనమాట. చూడండి అద్దరిపోయింది పళ్ళు అయితే, అద్దరిపోయిందంటే మామూలుగా అద్దరిపోలేదు. రిచ్ పళ్ళు వచ్చిందండి దీనికి, మామూలుగా ఉందో స్టైలిష్గా ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి రెడ్ కలర్ ఇచ్చారు చూడండి, బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చారు, ప్లెయిన్ ఇవ్వలేదు దీనికి. ఎందుకంటే సారీ మొత్తం ప్లెయిన్గా ఉంది కాబట్టి బ్లౌజ్ ఇలా బుటాస్ తోటి ఇచ్చి మీకు చివరిన అంచు ఇచ్చారనమాట. చేతులకి ఇలా బుటాస్ తోటి వచ్చి అంచు వచ్చింది. దీనికి వచ్చేసి పళ్ళు పాటు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు అయితే ఇచ్చారు. రిచ్ ఇలా రిచ్ పళ్ళు అయితే ఈ విధంగా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. శారీ ప్లెయిన్ ఇచ్చారు కాబట్టి మనకి ఇంకా పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే హైలైట్ చేశారనమాట. మనకి శారీ లైట్గా ఉంది కాబట్టి అవి హైలైట్ చేశారు. మిగతా వాటికైతే శారీ హెవీగా ఉంది కాబట్టి బ్లౌజ్ అండ్ పళ్ళు లైట్గా వచ్చింది. దీనికి హైలైట్ అనమాట, బ్లౌజ్ అండ్ పళ్ళు హైలైట్ చేశారు. సో శారీ అయితే అదిరిపోతుంది అనమాట. సెవెన్ ఎయిటీ రూపీస్కి రాదు మీకు, లెవెన్ హండ్రెడ్ పెడితే కానీ రాదు. ఇంకొక శారీ అయితే చూపించేద్దానండి. చూడండి, ఇది లైట్ గ్రీన్ అనమాట. లైట్ గ్రీన్ మీద ఈ విధంగా హంసలు హంసలు చూడండి ఈ విధంగా. ఇది గోల్డ్ ఇంకా గ్రీన్ ఇలాగా వస్తూ ఉన్నాయండి. బార్డర్ లెస్ అనమాట. ఇది కూడా సేమ్ బార్డర్ లెస్ కాబట్టి దీని కూడా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. పళ్ళు చూసి తీసేసుకోవచ్చు. ఈ సారీ గ్రాండ్గా వచ్చిందండి. పళ్ళు చూడండి ఎంత రిచ్గా వచ్చిందంటే పట్టు సారీస్కి టెన్ థౌజండ్ పట్టు సారీస్కి ఏ విధంగా వస్తుందో ఆ విధంగా వస్తుంది. మీకు ఇంకా కనిపించట్లేదు కానీ సెల్ఫ్ అయితే లైట్ లైట్గా బుటాస్ ఉన్నాయండి, మీకు తెలియట్లేదు, దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది అనమాట. దీని బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఇందాక దానిలాగే చూడండి గ్రీన్ అయితే వస్తుంది. నేను దగ్గర నుంచి అయితే ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, ఇదిగో గ్రీన్. దీని బ్లౌజ్ అండి. ఇలా బుటాస్ వచ్చినాయి అనమాట. ఈ విధంగా బుటాస్ వచ్చి ఈ విధంగా ఈ విధంగా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్ రూపీస్ సారీస్. రెండు అయితే ఉన్నాయి సేమ్ మోడల్లో. రెండు కావాలంటే ఎవరన్నా తీసేసుకోండి. ఈచ్ వన్ సెవెన్ హండ్రెడ్ పడుతుంది. రెండు తీసుకుంటే కనుక షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఒకటి కావాలి అంటే కనుక సెవెన్ ఎయిటీ షిప్పింగ్ ఫ్రీ. ఎలా అన్నా సరే తీసుకోవచ్చండి. అయితే బంపర్ ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. ఇంకొక సారీ ఇంకొక సారీ అయితే చూడండి, మీకు బ్లాక్ చాలా మందికి బ్లాక్ ఇష్టపడే వారికి చూడండి రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఇంత మంచి బ్యూటిఫుల్ ఇంకెక్కడ దొరకదు. బ్లాక్ అసలు రేర్గా ఉంటుందండి పట్టు సారీస్లో. చూడండి ఇంత బిగ్ బార్డర్ వచ్చింది, బ్లాక్ అండ్ రెడ్ అనమాట, ఆరెంజిష్ రెడ్. దీనికి బ్లాక్ కలర్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ కూడా నాకు తెలిసి బ్లాక్ కలర్ ఇచ్చి ఉంటారు. దీనికి ప్లెయిన్ ప్లెయిన్ అయితే ఇస్తారండి బ్లౌజు. చూసారు కదా, ఈ పళ్ళు ఈ విధంగా వచ్చింది. సారీ మొత్తం ఇలానే ఉంటుందండి, ఈ విధంగా ఉంటుంది సారీ. పైన ఈ బార్డరు, కింద ఈ బార్డర్, ఈ విధంగా చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి మీకు బ్లౌజ్ అయితే చూపించేస్తాను. ఇదిగోండి, వావ్, బ్లౌజ్ అయితే అసలు నేను కూడా ఊహించలేదండి. ఇదిగో ఈ విధంగా బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చారు, బ్లాక్ కలర్ బ్రోకెట్ బ్లౌజ్. చాలా చీర కడితే అదిరిపోవాల్సిందే. Thousand above fifteen hundred sari కన్నా అదిరిపోవాల్సిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సాఫ్ట్ పట్టు సారీ. ఈ సారీ మీకు ఇచ్చే price seven eighty rupees only. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఒకటి కొంటే seven eighty, any two saris తీసుకుంటే కనుక సేమ్ ఈ ప్రైస్ వచ్చేసి మీకు సెవెన్ హండ్రెడ్కి ఇచ్చేస్తాను. తర్వాత ఇంకొక సారీ ఇంకొక దాంట్లో సెల్ఫ్ కావాలి కావాలి అని అడుగుతారు కదా, దాంట్లో సపోటా రంగు అంటారా దీన్ని, సపోటా కలర్ అనే అనుకుంటా. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి, కట్టుకుంటే అదిరిపోతుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా ఈ కలర్కి ఈ డిజైన్ ఎంత కూడా ఈ విధంగా వస్తుందండి. ఇగో ఈ విధంగా డిజైన్ వస్తుంది. ఇది ఇది రిచ్ పళ్ళు, మొత్తం సారీ ఈ విధంగా. ఈ కింద ఇంత చిన్న బార్డర్ వచ్చింది, పైన కూడా సేమ్ బార్డర్ ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి ఈ కింద ఈ బార్డర్ వస్తుందండి, ప్లెయిన్ వచ్చి ఈ బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుందండి, చూపిస్తాను మీకు. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మీకు లైటింగ్లో ఎలా కనబడుతుందో కానీ డైరెక్ట్గా మీరు డైరెక్ట్గా చూస్తే కనుక సారీ ఇంకా అదిరిపోతుంది అనమాట. సెవెన్ ఎయిటీ అంటే వావ్ అంటారు. సో ఈ సారీ కావాలి అన్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. కలర్ అయితే చూడండి, కలర్ నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఇది పింక్ అనొచ్చా లేకపోతే దీనిపైన వచ్చి బుటా మాత్రం కాపర్ అండి, కాపర్ కాపర్ అనమాట, కాపర్ వచ్చింది దీనికి. చాలా అంటే చాలా బాగుంది. Seven eighty rupees. ఇంకొక బ్యూటిఫుల్ సారీ చూపిస్తాను, ఇది కూడా వావ్. చూడండి ఎంత బాగుందంటే అబ్బా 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 అబ్బా, ఉప్పాడు పట్టు సారీ కూడా ఎందుకు పనిచేయదు అనమాట. దీని ముందు ఉప్పాడు పట్టు సారీ కూడా ఎందుకు పనిచేయదు. దీనికి బ్లౌజ్ బ్లౌజ్ కాదు పళ్ళు చూపిస్తాను. పళ్ళు పార్ట్ వచ్చేసి ఈ విధంగా. నేను ఇప్పుడు చెప్తున్నానండి, ఈ శారీస్ అస్సలు ఉండవు, నన్ను మాత్రం అసలు ఎవరు తిట్టుకోవద్దు. ఇది బ్లౌజ్ వచ్చి నేను ఒక్కసారి బ్లౌజ్ కూడా నేను మీకు కన్ఫర్మ్ చేసేస్తాను, మళ్ళీ మళ్ళీ అడగద్దు. పిక్ పెట్టినాను అడిగితే మాత్రం నేను అసలు పెట్టలేనండి, నాకు చాలా బిజీగా ఉంటున్నాను. పిక్ మాత్రం పెట్టడానికి అస్సలు అవ్వదు. మీరు ఒక్క నిమిషం, ఓ ప్లెయిన్ వచ్చిందండి బ్లౌజ్, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్, ఒక్క నిమిషం, ప్లెయిన్ వచ్చింది బ్లౌజు. ఎక్కడుంది? బ్లూ కలర్ బ్లౌజ్, ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది ఈ విధంగా. ఎందుకు సారీ ఇంత రిచ్గా ఉన్నాడు, పళ్ళు ఇంకా మరీ రిచ్గా ఉంటే అంత బాగో, పళ్ళు కాదు బ్లౌజ్ రిచ్గా ఉంటే అస్సలు బాగోదు కదా. ఇది ఈ విధంగా చాలా సూపర్గా ఉంటుంది. కింద చూడండి ఈ అంచు కడ్డీ బార్డర్ ఇచ్చాడు అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. నేవీ బ్లూ కలర్ వచ్చేసి నేవీ బ్లూ, నేవీ బ్లూ వస్తుందండి కలరు, చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది navy blue. Seven eighty rupees. కావాలి అన్న వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
ఇంకొక కలర్ వైలెట్ మీద బ్లూ కలర్ అండి. వైలెట్ మీద బ్లూ, ఇది కూడా ఈ విధంగా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. దీని పళ్ళు పాటు వచ్చేసి చూసేసరికి రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చిందండి, మామూలుగా కాదు, రిచ్ పళ్ళు వచ్చింది. దీనికి మనకి బ్లౌజ్ వచ్చేసరికి నావీ బ్లూ ప్లెయిన్ వస్తుంది. బ్లూ కలర్ ప్లెయిన్ ఇస్తారండి, అది కూడా చూపించేస్తాను. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ అన్ని వాటిలాగే బ్లూ కలర్ విధంగా వచ్చేస్తుంది. ఇదిగోండి చూపించేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి అసలు శారీ మొత్తం అద్దరిపోయింది అనమాట. బ్లౌజ్ లోపలికి వెళ్ళిపోతుంటే ఇదిగోండి ఈ విధంగా బ్లూ. దీనికి కిందకి హ్యాండ్స్కి అంచు కూడా ఇస్తారండి. ప్లెయిన్ వచ్చేసింది. ఇది ఎంత రిచ్గా ఉన్న వలన ప్లెయిన్ బ్లౌజే వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. చాలా అఫీషియల్గా ఉంటుంది. నీట్గా పెళ్ళిళ్ళలో కట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. బరువు మరీ ఎక్కువ బరువు లేదు, అలానే మరి వెయిట్లెస్ కూడా లేదు. చాలా అంటే చాలా బాగుంది pattu sarees. Only seven eighty rupees ఒకటి తీసుకుంటారు. రెండు తీసుకుంటే each one seven seven hundred పడుతుంది. రెండు అంతకంటే ఎక్కువ ఎన్ని తీసుకున్నా ఈచ్ వన్ వచ్చి సెవెన్ హండ్రెడ్ పడుతుంది. ప్రతిది కూడా షిప్పింగ్ ఫ్రీ ఇచ్చేస్తాను. ఓకే అండి, పైన నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. Thank you, keep watching my channel.